చెరువులను చెరబడితే తాట తీస్తారట, చెరువులను చెరబడితే తాట తీస్తారట, కోదండం ఎక్కిస్తారట. కోదండం ఎక్కిస్తారా, ఇంటికి తెచ్చి భోజనాలు పెడతారా? మేము ఎంత భయంకరమైన స్టోరీస్ చేసినామంటే ప్రాణాలకు తెగించి సాహసం చేసి సింగిల్గా ఆయా ప్రాంతాలకు వెళ్ళి మేము ఎన్నో వీడియోలు చేసినాం. ఒకటా రెండా పదుల సంఖ్యలో వీడియోలు చేసినాం. దాదాపుగా యాభై చెరువుల దగ్గరికి పోయి ఉంటా నేను రీసెంట్గా కదా. రీసెంట్గా ఇప్పుడు నాలా చెరువులను కబ్జా చేసి తాట తీస్తామని బతుకమ్మ కుంటను చూపించి చూసిరా ఎంత అద్భుతంగా తయారు చేసినామని అన్నారు. ఓ అట మామూలు హంగామా కాదు ఇక, ఓ స్పీచ్లు దంచిరు ముఖ్యమంత్రి రంగనాథ్ అయితే. ఓ ఇక అసలు నన్ను నన్ను ఇట్లా తప్పు పడుతున్నారు, అట్లా తప్పు పడుతున్నారు, ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు, ఇది ఇంకా చాలా ఉంది చేయాల్సిందని అన్నాడు. మొన్న వంశీరామ్ బిల్డర్స్ వాడు సుబ్బారెడ్డి అనేటోడు దాదాపు ఇరవై ఏడు ఎకరాల్లో ఒక చెరువును మొత్తం లేపేసిండు. కొత్త చెరువు ఏదో సర్వే నెంబర్ ఐదులో.